మంత్రి సవితపై మండిపడ్డ శ్రీ సత్యసాయి జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షురాలు ఉష్యశ్రీ చరణ్ రెడ్డి గారు కాంగ్రెస్ వైపు చూస్తున్నారంటూ ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడడం మానుకో సవితమ్మ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ భూస్థాపితం అయిందంటే దానికి కారణం జగన్మోహన్ గారు ఎవరి దగ్గరకు పోవాల్సిన కర్మ మా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి గాని మా రెడ్డి గారికి పట్టలేదు పొత్తులు లేనిదే గెలవలేని పార్టీ మీది సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు ఇవ్వకుండా ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకొని చేతులెత్తేస్తున్న ప్రభుత్వం మీది ఇప్పుడు నువ్వు బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న రెండు బడ్జెట్ సమావేశాలు జరిగినప్పటికీ బడ్జెట్లో బీసీలకు కేటాయించాల్సిన అమౌంట్ను బడ్జెట్లో నీరు కారుస్తుంటే మాట్లాడలేని తత్వం నీది సవితమ్మ ఎన్నికల ముందు బీసీలకు యాభై సంవత్సరాలకు పింఛన్ ఇస్తామన్నారు ఎప్పటి నుంచి ఇస్తారు అది చెప్పండి సవితమ్మ పెనుకొండ నియోజకవర్గంలో పరిగి రొద్దం సోమందేపల్లె మండలాల్లో ఇసుక మాఫియా మట్టి మాఫియా నదులను చెరువులనే దోచేస్తున్నారు అది మీరు మీ అనుచరులు కాదా సవితమ్మ చూసింది దయచేసి హాఫ్ నాలెడ్జ్ ఎందుకంటే మన పార్టీ ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది మన పార్టీకు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకు ఈ యొక్క ఎలక్షన్లో మనకు ఫార్టీ పర్సెంట్ ఓట్ శాతం వచ్చింది టీడీపీ జనసేన అదేవిధంగా బీజేపీ మీరు ముగ్గురు పార్టీలు కలిస్తే మీకు సిక్స్టీ పర్సెంట్ షేర్ వచ్చింది ఇప్పటికైనా కొద్దిగా అడిషన్ సబ్ట్రాక్షన్ మల్టిఫ్లికేషన్ అనేది నువ్వు కరెక్ట్గా తెలుసుకొని లెక్కలు కరెక్ట్గా తెలుసుకొని నువ్వు మాట్లాడి నేర్చుకో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి కానీ స్థాయి మీది కాదు ఇప్పుడు ప్రస్తుతంగా నువ్వు బీసీ శాఖ మంత్రిగా ఉన్నావు నీ ప్రథమ కర్తవ్యం ఏంటంటే ఫస్ట్ నువ్వు ఎప్పుడు అమలు చేస్తున్నావు ఎంతోమంది బీసీలకు పెన్షన్ ఇస్తామని చెప్పిన రెండు బడ్జెట్ అయింది రెండు బడ్జెట్లో కూడా ఎక్కడ కూడా కేటాయింపు జరగలేదు ఈ బడ్జెట్లో కూడా ఏది పడితే అది మాట్లాడినావు అయితే ఎక్కడ కూడా బీసీకు ఎప్పుడు నువ్వు పెన్షన్ ఇస్తావు నీ ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుంది అనేది మాత్రం ఇంతవరకు నువ్వు మాట్లాడలేదు వెనుగొండాలో అదేవిధంగా ఈ సత్యసారి జిల్లాలో కూడా చాలామంది వెనకబడిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఎలక్షన్లో అయితే గట్టిగా నువ్వు హామీ ఇచ్చినావు ఈరోజు ఆ హామీని తృంగలు తగ్గుతున్నావు కనీసం నీకు ఇంగిత జ్ఞానమైనా ఉందా క్యాలెండర్తో పాడట్టు వర్క్ చేసిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి నువ్వు ఏదో మాట్లాడతావు ప్రజలు కూడా వింటారంటే నో ఖచ్చితంగా నువ్వు ఏది పట్టేది మాట్లాడేట్లు లేదు ఆయన విమర్శ చేసే స్థాయి కూడా నీకు లేదు ఇప్పుడు ప్రస్తుతంగా ఇస్పదంధ అయితే అదేవిధంగా నీపైన నువ్వే ఆరుకున్నావు మంచిగా వేసుకున్నావు పైన ఎంతో కేసులు పెట్టినారు గతంలోనే రోజు కూడా పెనుగొండలో కూడా అన్ని క్రషర్స్ల పైన నువ్వే అజ్మాజ్ చెలాయిస్తూ ప్రజలందరికీ కూడా బరడంగా ఉంటూ ఒక ప్రైజ్ని కోట్ చేసి బరడం చేస్తూ ఉన్నావా లేదా అని ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నువ్వు తెచ్చుకొని చూసే చూడాల్సిన బాధ్యత నీ పైన నిజంగానే ఉంది అదేవిధంగా ఇసుక దంద అయితే రొద్దం కానీ పరిగి కానీ ఇప్పటికీ కూడా విచ్చివిడిగా మీ అనుమతితో మీ యొక్క అనుచరులు ఈ రోజుకు కూడా ఇసుక తోలుతున్నారు మట్టి అయితే నువ్వే చూస్తున్నావు పాల సముద్రము అదేవిధంగా గొంతుపల్లి చెరువులు అయితే మట్టి తీసి తీసి అండర్ వాటర్ అసలే లేదు గ్రావిటీ తగ్గుతుంది అనే ఆలోచన కూడా నీకు లేదు ఆ మట్టి తీసుకుని పోయి మీరు అమ్ముకుంటున్నారు అసలు నువ్వు నిజంగా పెనుగొండకు ఎమ్మెల్యేగా ఉంటూ ఏం మంచిది చేస్తున్నావు అనే ఆలోచన నువ్వు ఫస్ట్ ఆత్మవిమర్శను చేసుకో ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సిపి పార్టీ కానీ మా విషయానికి మీరు వచ్చి విమర్శ అంత పెద్ద స్థాయిలో అయితే నువ్వు లేదు ఇంకా పైన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించి నీ స్థాయి గురించి ఆలోచించి మాట్లాడాలని దయచేసి మేము కోరుకుంటున్నాం